ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆఫీస్లో ఉంటారు. అప్పుడు ఆఫీస్ స్టాఫ్ దర్శన్ దగ్గరకు అలాగే ఆనంద భైరవి కుటుంబ సభ్యుల దగ్గరికి వచ్చి, ఈసారి మన కంపెనీకి MD మీరే అనుకున్నాము, కానీ మీరు కాదంట కదా, ఆ కొత్త MD ఎవరో తెలుసుకోవడం కోసం మేమంతా ఆతృతగా వెయిట్ చేస్తున్నాం సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏమండి, ఈసారి మన ఆఫీస్కి కొత్త MD ఖచ్చితంగా రోహితే అయి ఉంటాడు అని లీలావతి కోటేశ్వరరావుతో చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా కొత్త MD కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి రోహిత్ దిగుతాడు. రోహిత్ని చూసిన లీలావతి, ఏమండి MD మన రోహితేనండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ని చూసి అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే అనన్య రోహిత్ని చూసి, మొత్తానికి ఆనంద భైరవి నా మొగుణ్ణి ఆఫీస్కి MDని చేసిందన్నమాట అని చెప్పి మనసులో అనుకుంటుంది. ప్రీతి కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అనన్య గొడుగు తీసుకొని రోహిత్కి ఎండ తగలకుండా గొడుగుని అడ్డుగా పెడుతుంది. ఇక అలాగే కాంచన పూలు రోహిత్ మీద చల్లటానికి తీసుకొని వెళ్తుంది. ఇక గొడుగు రోహిత్కి పట్టగానే రోహిత్, గొడుగు పట్టాల్సింది నాకు కాదు మన MD గారికి అని చెప్పి చెప్తూ ఉంటాడు. MD గారికా అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే శరణ్య కారులో నుంచి దిగి వస్తూ ఉంటుంది. ఇక శరణ్యను చూసిన వెంటనే అనన్య షాక్ అయ్యి గొడుగుని శరణ్యకు పడితే కాంచన చేతిలో ఉన్న పూలను షాక్ అయ్యి విసిరేస్తుంది. ఇక దాంతో ఆ పూలన్నీ వెళ్ళి శరణ్య తలపై పడుతూ ఉంటాయి. ఇక కుటుంబ సభ్యులు అలాగే అందరూ కూడా శరణ్యను చూసి శరణ్య MD అని తెలుసుకొని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.